రానయ్య.
ఓ, నేను జైల్లో ఉండగా నీకు పెళ్లి కూడా చేసేసాడా?
ఎవరు గాయత్రి? ఓ బావగారు మీరా?
ఏయ్, ఎవడరా నీకు బావగారు?
ఏం బాబు బాగున్నావా?
ఏ ఏంటి ఇది? లేబర్ వాళ్ళంతా తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు.
అన్నయ్య, మాటలు మర్యాదగా రాని. ఆయన మా ఆయన, వాళ్ళు మా అత్త మావలు.
వాట్? వీడు నీ మొగుడు, వాళ్ళు నీ అత్త మావలు?
అవును.
ఛై, ఇంత లో క్లాస్ వాళ్ళని చేసుకోవడానికి నీకు, చేయించడానికి వాడికి సిగ్గులేదు.
అది కాదు బాబు.
పోండి, అందరూ బయటికి పోండి.
హలో, ఆవేశపడకు, ఇది నీ ఇల్లు కాదు, నా ఇల్లు.
అవుట్. నీ ఇల్లా? అంటే దీన్ని కట్నం కింద కొట్టేసావా?
కొట్టేయలేదు, కష్టపడి కొనుక్కున్నారు.
కొనడానికి వీళ్ళెవరు, అమ్మడానికి వాడెవడు? ఏడి ఏడి వాడు?
ఎన్నాళ్ళైందండి మిమ్మల్ని ఇలా సంతోషంగా ఉండడం చూసి.
అవును భాగ్యం, ఇన్నేళ్ల మన సంసార జీవితంలో ఇవ్వేళే రేపటి గురించి భయపడకుండా రెండు ముద్దలు తినాలనిపిస్తోంది.
మీ నాన్నగారికి ఇల్లు అమ్మేస్తారని తెలిస్తే?
కంటి గురించి చెయ్యి తొక్కాడు, ఇంటి గురించి గొంతు తొక్కుతాడని భయపడుతున్నావా? 2 రోజులు తిడతాడు, అలవాటేగా, పడదాం. ముందు మన అప్పులన్నీ తీరిపోయాయి. ఇక నుంచి ఏ ఒక్కడో కూడా నా గుమ్మ ముందుకు వచ్చి నన్ను అమర్యాదగా పిలవలేడు.
రాయ్ గోవిందరావు, రారా బయటికి.
అది మన కిరణ్ గారి గొంతు కదూ?
అవును తాతయ్య, అన్నయ్యే.
మరి కన్న తండ్రిని పట్టుకుని పేరు పెట్టి పిలుస్తాడేమిటి దరిద్రుడు?
ఏయ్, నిన్నేరా, బయటికి రారా.
ఏంట్రా ఇది? కన్న తండ్రిని పట్టుకుని ఏం మాటలు రావి?
ఏయ్, కన్న తండ్రా వీడా? కన్నడమే గొప్పతనం అయితే వీధిలో పందులు కుక్కలు కూడా కంటున్నాయి.
నీకేమైనా పిచ్చెక్కిందా? వీధిలో ఏంట్రా ఈ అరుపులు? ఇంట్లోకి రారా.
ఇల్లా ఇదా?
ఏంట్రా ఈ మాటలు? నలుగురు వింటే పరువు పోతుంది.
పరువా? అదేమన్నా మిగిల్చాడా వీడు పోవడానికి?
వాడు వీడు అంటే ఏంట్రా పిచ్చివాగుడు?
ఓహో, నిన్ను గుడ్డి విధవం చేసి నన్ను జైల్లో ఉంచి ఇంత దరిద్ర పని చేశాడనమాట వీడు.
ఏంట్రా ఇది? ఇంట్లోకి వెళ్దాం రారా.
ఈ లేబర్ విధంలో కొంపలో నేను చస్తే అడుగు పెట్టను.
లేబర్ కొంపేట్రా? ఇది మన మొత్తాతల నుంచి వస్తాను ఇల్లు.
ఓరి నా గుడ్డి గ్రాండ్ ఫాదరు, నీ కొడుకు మన కొంప నా రిక్షావాడికి అమ్మేసి ఆ రిక్షావాడి కొంపని వీడు కొన్నాడు.
మన కొంప అమ్మేశాడా? ఎంత పని చేశాడురా?
అయినా వాడు అమితా మాత్రం గుడ్డిగా నువ్వు సంతకం ఎలా పెట్టి చచ్చావు?
అవును, ఎలా పెట్టి చచ్చాను? ఆసుపత్రిలో ఆపరేషన్ కోసమని అమ్మ నా కొడుకు గుడ్డోని చేసి
మావయ్య, నువ్వు మనిషివా పశువా?
నిన్ను!
అంటే అటు కన్న తండ్రిని ఇటు కన్న కొడుకుని కూడా మోసం చేస్తారా?
ఏమండి,
మోసం కాదురా, వేరే దారి లేక.
అమ్మేశావా? అసలు దాన్ని అమ్మే హక్కు నీకు ఎవడిచ్చాడు? అది తాత ముత్తాతల నుంచి వస్తున్న ఇల్లు. దాన్ని అనుభవించే అధికారం నీకు ఉందే గానీ మా అనుమతి లేకుండా అమ్మేసే అధికారం నీకు లేదు. ఒకవేళ నా సంతకం లేకుండా రిజిస్ట్రేషన్ చేసినా అది చెల్లదు, చెల్లనివ్వను. తాతయ్య, మన ఇల్లుని ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు. నాతో రా.
ఏమిటండి ఇది? ఆయన వాళ్ళకంటే అప్పులాళ్లే నయం కదండి, అప్పులాళ్లే నయం కదండి.
అదే.